మహిళలను సంఘటితపరిచి వారిలో శారీరక, మానసిక, బౌద్ధిక వికాసాలను కలిగిస్తూ వారిని ఈ దేశ, ధర్మ, సంస్కృతి, సమాజ రక్షణలలో భాగస్వాములను చేయటమనే పనిని రాష్ట్ర సేవికా సమితి చేస్తోంది. ఈ సంస్థను వందనీయ లక్ష్మీబాయి కేల్కర్ ప్రారంభించారు. వారు మన సమాజాన్ని సత్ప్రభావితం చేయగల రాముని కథ ప్రజల్లోకి వచ్చినప్పుడే వారు కోరుకునే రాముడు సాక్షాత్కరిస్తాడని, సీతాదేవిలోని ఆత్మస్థైర్యం ప్రతి స్త్రీలోని ఉన్నప్పుడు తనను తాను రక్షించుకోగలదనే ఉద్దేశంతో రామకథ ప్రవచనాలను ప్రారంభించారు. వారి తదనంతరం సమితి కార్యకర్తలు ఉగాది నుండి శ్రీరామనవమి వరకు వందనీయ లక్ష్మీబాయి గారు ప్రవచించిన మూల రామాయణ కథను ప్రవచనం ద్వారా సమాజంలోనికి తీసుకెళ్తున్నారు. అందులో భాగంగానే తెలంగాణ ప్రాంతంలో ఈ ఉగాది నుండి 108 చోట్ల ప్రవచన కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహింపబడినాయి. కార్యకర్తలతో పాటు అనేక మంది ప్రబుద్ధ మహిళలు ప్రవచనకర్తలుగా ఈ కార్యక్రమంలో రామకార్యంలో ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేశారు. ఆ దృశ్యాలను ఇక్కడ మనం చూస్తున్నాం.
రామ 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 అనే రాజమందిరం, కన్ను కల్లు మని తిరిగే రామ సుందరం.